ఎంతటి క్రూరమైన విషపూరితమైన సమాజంలో మనం జీవిస్తున్నాము, ఎంతటి ప్రమాదకరమైన మనస్తత్వం కలిగిన వ్యక్తులకు మనం సహకరిస్తున్నాము, దానివల్ల సమాజం ఇంకెంతగా విషపూరితం అయిపోతుంది అనే విషయాలు సమాజం అంతా కూడా తెలుసుకుని జాగ్రత్తలు పడాలి. మా బిడ్డకు మీ అబ్బాయికి ఇచ్చి వివాహం చేద్దాం అనుకుంటున్నాం, కట్న కానుకలేమి ఇచ్చుకోలేము, కడు పేదవారు, ఇల్లు గడవడమే కష్టంగా ఉందని ప్రాధేయపడి కాళ్ళు పట్టుకుని ఏడిస్తే తల్లిగారు, నేను పేదదాన్నే తల్లి, కూలీ నాలిగా జీవితాన్ని ప్రారంభించి ఒక హోటల్ పెట్టుకుని జీవిస్తూ ఏదో కాస్త బలపరుచుకున్నాను, నీ బిడ్డ నా బిడ్డతో సమానం, రూపాయి కట్న కానుకలు అక్కర్లేదమ్మా, అవసరమైతే నేనే ఆ ఖర్చు కూడా పెట్టుకుని మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకుంటాము అని చెప్పినటువంటి తల్లిని మోసం చేసి వివాహం అయిన తర్వాత తెలిసొచ్చిన విషయం ఏమిటంటే, అసలు వారి జాతకం తప్పుగా ఇచ్చారని, వారి కుటుంబంలో అందరికీ కూడా సర్పదోషం, కాలసర్పదోషం ఉందని ఈ విషయాన్ని దాచిపెట్టారని, ఇటువంటి వారిని వివాహం చేసుకుంటే సంతానం కలగదు, కలిగిన మగ సంతానం అస్సలు కలగదు, అంతా ఆడ సంతానమే కలుగుతుంది. మరియు వంశ అరిష్టము, మెట్టినింట వంశం తరిగిపోతుంటుంది, నాశనం అయిపోతుంది అని కొంతమంది సిద్ధాంతులు తల్లిగారికి తెలియజేయడం, తల్లిగారు లబోదిబో అని ఏడవడం, వా ఆడు చదువుకోలేదు కాబట్టి ఆవిడకున్న అనొచ్చు అనకూడని విషయం కొడుకుపై ప్రేమ కొద్దీ ఇంత పని జరిగిందే అబ్బాయి, కావాలంటే నీకు ఇంకొక వివాహం చేసేస్తాను, సంతానం లేకపోతే ఎలాగా, నీకు వంశోద్ధరుకుడు లేకపోతే ఎలా నాయనా అని తల్లిగారి ఎంతో ఆవేదన చెందడం, ఈ విషయం అత్తింటి వారికి తెలియడు. అక్కడి నుంచి కథ మొదలవడం. మాకు సంతానం కలగతో కలిగిన ఆడపిల్లలే కలుగుతారు అనే విషయం మీ తల్లికి తెలిసిపోయింది కాబట్టి, మాకు ఇంక సంతానం కలగరు అనే విషయం తేలిపోయింది కాబట్టి వైద్యులు కూడా ఇక మీకు సంతానం కలగరు అని చెప్పేయడంతో సర్పదోషాలు, కాలసర్పదోషాలు సిద్ధాంతులు చెప్పే నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, కొంతమంది నమ్మకం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. పక్కన పెడితే వైద్యులు సహితం ఇక సంతానం కలగరు అని నిర్ధారణ చేసేయడంతో ఎలాగైనా సరే ఇంకొక వివాహం చేసేస్తారు, లేకపోతే మీ తమ్ముడి గారికి తొందరగా వివాహం చేసేస్తే వారికి వంశోద్ధరులు పుట్టేస్తారు, మిమ్మల్ని నమ్ముకొని ఇక్కడికి ఎనమండుగురు వచ్చి పడ్డాం, మా పరిస్థితి ఏం కావాలి? కాబట్టి ఈ ఏరియాలోనే నీ తల్లిని లేకుండా నీ తమ్ముడు లేకుండా చేసేయాలి, లేకపోతే మేము ఎనమండుగురం కూడా మేము మా ఇళ్ళకి వెళ్ళిపోతామని సుమారు బ్లాక్మెయిల్ చేసినట్టుగా వ్యవహరిస్తే ఆ తల్లికి జరిగిన అవమానం ఏంటి? వెంటనే అత్తింట్లో వారిని ఒక పిల్లను పట్టుకుని వచ్చి స్కూల్లో చదువుతున్న పిల్లకు, ఒక ఆడపిల్లకు పేరు మార్చి ఇంటి పేరు వంశోద్ధారకురాలుగా ఇంటి పేరు మార్చి నాకు పిల్లబొట్టేసింది అని చెప్పి. ఇది తెలిసిన తల్లి ఏ తల్లైనా భరిస్తుందండి? భరించలేదుగా. ఏనైనా తండ్రి దూరమైనా కానీ పెంచి పెద్దవాడి వివాహం చేస్తే కనీసం నువ్వు నన్ను చూడలేదు బయటికి తరివావు, తోడబుట్టిన తమ్ముడిని చూడలేదు బయటికి తరివావు, నీ భార్య మరదలు ఇద్దరు మోజులో పడి కనీసం నీకు దత్తత తీసుకున్న పిల్లకు కూడా ఆ కబురు కూడా కన్న తల్లికి చెప్పవేరా, ఒక్క మాట చెప్తే నేనేమంటాను అని తల్లి ఆవేదన చెందడం. సంతానం కలగకపోవడం తప్పు కాదు. మగ పిల్లవాడిని కానీ లేక ఆడపిల్లవాడిని కానీ తీసుకుని వచ్చి దత్తత తీసుకోవడం తప్పు కాదు. ఈ విషయాన్ని సమాజానికి చెప్పకపోయినా వంశానికి కనీసం తల్లికి కుటుంబ సభ్యులకు చెప్పి నాకు సంతానం కలగని కారణంగా ఇక సంతానం కలగదు అని సిద్ధాంతులు వైద్యులు కూడా నిర్ధారించిన కారణంగా చాలా కాలం వేచి చూసి ఇంకా సంతానం కలగదు మాకు అని తెలుసుకుని ఒక పిల్లను తీసుకుని వచ్చి మేము దత్తత మహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము, ఈ కార్యక్రమానికి మన వారు అందరూ రండి, రాకపోయినా విషయాన్ని తమకు తెలియజేయడం నా బాధ్యత. ఇక మీదట ఈ పిల్లకి ఇంటి పేరు మారుతుంది కనుక, మన వంశానికే చెందుతుంది కనుక, మన ఇంటి పేరుకే చెందుతుంది కనుక ఈ ఈ విషయాన్ని ఎవరి మంది వంశస్థులకు కుటుంబ సభ్యులకు తెలియజేస్తున్నాను అని ఇంకా దానికి వాళ్ళ వంశాన్ని బట్టి ఎవరెవరు ఆచారాన్ని బట్టి కొన్ని అంశాలు జోడించుకుంటారు. ఇది కదా దత్తత తీసుకునే కార్యక్రమం అంటే. అవేమీ లేకుండా ఎవ్వరికి తెలియకుండా క్రిమినల్ మైండ్తో వెళ్ళి ఓ పిల్లకి అత్తింటి వారిలో పిల్లకి స్కూల్లో పేరు మార్చేసి నాకు పుట్టేసింది అని చెప్పడం, తల్లికి ఆవేదన చెందుతుంది కదండి. అక్కడి నుంచి మొదలు అమ్మమ్మగారు ఆ ఇంట్లో అమ్మమ్మగారి మరణం, అమ్మగారు మరణం, ఇద్దరు సోదరీమణుల మరణం, ఒక బావగారు మరణం, ఏక మరణం, వంశం నాశనం.
చివరికి ఆ పెంచుకున్న దత్తత స్వీకార మహోత్సవం కూడా లేనటువంటి ఆ దత్తత లేని దత్తపుత్రిక వివాహ సమయం వచ్చింది. వివాహం చేశారు. వివాహం జరుగుతుంది కనుక ఇందులో పొరపాటును కూడా నీ తల్లి పేరు ఉండకూడదు, నీ తమ్ముడికి తెలిస్తే ఊరుకోడు కనుక తల్లికి అవమానం జరుగుతుంది అంటారు కనుక నీ తమ్ముడికి వివాహం గురించి తెలియచేయకు, నీ తల్లి పేరు ఇందులో పెట్టకు, తల్లి స్థానంలో ఎవరో ఒకరి పేరు పెట్టే అని చెప్పడం అత్తింటి వారు ఆదేశానుసారం వీరు ఆ పెంచుకున్న పెంపుడు పిల్లకు వివాహం చేయడం, అందులో తల్లి పేరు ఎక్కడ లేకుండా చేయడం, వేరే పేరు పెట్టడం, తమ్ముడు నా వివాహాన్ని ఎట్టి పరిస్థితుల్లో తెలియకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడం ఎంత దారుణం అండి. చివరకు చాలా కాలానికి తండ్రి కూడా మరణిస్తే, ఇదిగో ఈ విషయం కూడా నీ యొక్క తమ్ముడికి తెలియకూడదు ఉండా చూసుకో, నీ బంధువులు ఎలా మేనేజ్ చేస్తావో నాకు తెలియదు, ఎక్కడా తెలియకుండా జాగ్రత్త పడాలి అని చెప్పడం. ఆ యొక్క బంధువుల్లో మద్యమాంసాలకు అలవాటు పడిపోయినటువంటి తప్పుడు బంధువులు కొంతమందిని ఎన్నుకుని, తప్పుడు స్త్రీలను కొంతమంది ఎన్నుకుని, స్త్రీలు వ్యామోహంలో పడిపోయి ఆ యొక్క తండ్రి మరణించిన విషయం కూడా తెలియజేయకుండా, వివాహ మహోత్సవం కూడా తెలియజేయకుండా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుని సమాజాన్ని మోసం చేస్తూ ఈ నిజాలు ఎక్కడ బయటపడిపోతాయని భయం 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 కొద్దీ కొత్త కొత్త తప్పులు చేస్తూ, తప్పులు సరిదిద్దుకోకుండా కొత్త తప్పులు చేసుకుంటూ వెళ్ళిపోవడం. ఇటువంటి దుర్మార్గులైనటువంటి నీచమైనటువంటి విషపూరితమైనటువంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం. దీనికి అమ్ముడిపోయినటువంటి బంధువులు, స్త్రీ వ్యామోహాల్లో పడిపోయినటువంటి, అన్ని రకాల మిక్సింగ్ అయిపోయినటువంటి సాంబారు కుల సంఘాలు మద్దతు ప్రకటించడం, ఇది అనేక చోట్ల జరుగుతున్నటువంటి వ్యవహారం. మనం వంద, వెయ్యి, లక్ష, కోటి అసత్యాలను ప్రచారం చేయొచ్చు, సృష్టించవచ్చు, కానీ ఒక సత్యాన్ని చెరపలేము. అది అలాగే చూస్తుంటుంది, అన్నీ గమనిస్తుంటుంది, సరైన సమయంలో కరెంట్ లాంటి ట్రీట్మెంట్ ఇస్తుంది. ఈ విషయాన్ని సమాజంలో ఎక్కడ ఎలాంటి విషయాలు జరిగినా చుట్టుపక్కల ప్రాంతాలందరూ ఖండించాలి, ఉమ్మి వేయాలి. ఇటువంటి దుర్మార్గుల ఇంటికి అన్నం తినడానికి కూడా వెళ్ళకూడదు. అమ్మకు అన్నం పెట్టని వాడు, ఇలాంటి దుర్మార్గమైన కార్యక్రమాలు చేసినవాడు, విషపూరిత మనస్తత్వం కలిగిన వారిని దూరంగా పెట్టాలి. అప్పుడే సమాజం బాగుపడుతుంది, వారి మీద గౌరవం పెరుగుతుంది.
ఒకే తల్లి గర్భాన ఒక సాధు మహాత్ముడు జన్మించవచ్చు. అదే తల్లి గర్భాన ఒక రావణాసురుడు లాంటి వాడు దుర్మార్గుడు జన్మించవచ్చు. ఎవరికి ఇచ్చే విలువ వారికి ఇవ్వకుండా సత్యాన్ని చంపేయడం కోసం అసత్యాలను సృష్టించి ప్రసారం చేయడం, నిజ నిర్ధారణకు దూరంగా పరుగులు పెట్టడం లాంటి విషపూరితమైన సమాజం, ఎంత క్రూరమైన సమాజంలో మనం బ్రతుకుతున్నామా అనేది సమాజం కళ్ళు తెరవాలి.